హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పాతకాలం పద్ధతిలో మన అమ్మమ్మ వాళ్ళు ఈ నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకుంటారో ఈ వీడియోలో చూద్దాము. ఈ నువ్వుల లడ్డు వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి, బ్లడ్ ప్రెషర్కి, అలాగే వెయిట్ లాస్కి, కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గించడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా యూజెస్ ఉన్నాయి. ఈ ఒక్క నువ్వులు తినడం వల్ల అన్ని రోగాలకి చెక్ పెట్టచ్చు. అలాగే పిల్లలకి ఈ నువ్వుల లడ్డు చేసి రోజుకొక లడ్డు ఇచ్చామంటే పిల్లలకి బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో వన్ కప్పు వరకు నువ్వుల్ని వేసుకోండి. మన అమ్మమ్మ వాళ్ళు అయితే నల్ల నువ్వులతో ఈ లడ్డూని చేస్తారు. నేను ఇక్కడ తెల్ల నువ్వులతోనే చేస్తున్నాను అండి. ఈ నువ్వుల్ని ఫ్లేము లోలో పెట్టుకొని ఈ నువ్వులు బాగా వేగాలి. అప్పుడే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా మనకి నువ్వులు వేగాయని తెలియటానికి ఇక్కడ చూస్తున్న విధంగా ఈ నువ్వు చిటపట అనే సౌండ్ వస్తుంది. అలా వేగిన తర్వాత ఈ నువ్వుల్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. ఇక్కడ ఒక కప్పు నువ్వులకు గాను త్రీ ఫోర్త్ కప్పు వరకు సరిపోతుంది. కానీ ఇది పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉండాలి కాబట్టి వన్ కప్పు వరకు తీసుకున్నాను. మీకు స్వీట్ కొంచెం తక్కువ కావాలి అనుకున్నప్పుడు త్రీ ఫోర్త్ కప్పు వరకు బెల్లం సరిపోతుంది. ఈ బెల్లం కరగటానికి ఒక two to three tablespoon వాటర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. ఈ బెల్లం కరిగేలోపు ఇప్పుడు చల్లార్చి పెట్టుకున్న నువ్వుల్ని మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఈ నువ్వులు మెత్తగా పట్టుకోండి. మీరు మెత్తగా తినడానికి ఇష్టపడినప్పుడు కొంచెం కోర్స్గానే బ్లెండ్ చేసుకోండి. నేను ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం మెత్తగా చేశాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత ఈలోపు బెల్లం కూడా కరిగిపోయింది కాబట్టి ఈ బెల్లానికి ఎటువంటి పాకం అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకున్న ఈ బెల్లంలో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల్ని వేసుకోవాలి. ఈ నువ్వుల్ని వేసుకొని అలాగే టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకోవాలి. లోలో పెట్టుకొని ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా మొత్తము మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా లూజ్గా వస్తుంది. ఇలా లూజ్గా వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లోనే ఒక టూ మినిట్స్ కలుపుతూ ఉంటే ఇలా గట్టిగా తిగ్గా వచ్చేస్తుంది. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత వన్ టేబుల్ స్పూను నెయ్యిని వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలుగా చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ లడ్డూని పిల్లలకి రోజుకొక లడ్డు కానీ ఇచ్చాము అంటే ఐరన్, కాల్షియం ఎక్కువగా అందుతాయి. అలాగే మనం ఇప్పుడు చేసుకునే నువ్వుల లడ్డూల్ని పాకము కొంచెం తీగ పాకంలాగా పట్టుకొని చేసుకుంటున్నాము. అలా చేసుకోవడం వల్ల నువ్వుల లడ్డు అనేది గట్టిగా వస్తాయి. అవి మనం తినడానికి, పెద్దవాళ్ళు తినడానికి బాగుంటాయి, కానీ పిల్లలు అలా గట్టిగా ఉన్న తినలేకపోతారు. అలా గట్టిగా తినలేనప్పుడు ఇలా మెత్తగా ఈ నువ్వుల లడ్డూని కానీ చేసి పెట్టాము అంటే పిల్లలు హ్యాపీగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.